అంటే బేబీ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఫీడింగ్ ఇవ్వడానికి బాగుంటుంది. చాలా నీడెడ్ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంటికి వచ్చినప్పుడు బుడ్డోడైనా బుడ్డదైనా ఇట్లా ఎత్తుకొని తెచ్చేసుకోవచ్చు. చేశాక 4:15కి నన్ను ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. 5:15కి మేడం పుట్టింది. Wet wipes, brush, tongue cleaner ఇవన్నీ ఉన్నాయి. నేను ఎక్కువ మేకప్ వేసుకోను కాబట్టి నాకు మేకప్ థింగ్స్ అవసరం లేదు. యాక్చువల్గా ఒక బేబీ రెడీ అవ్వడానికి ఫుల్ టర్మ్ మనకి 39 వీక్స్ కరెక్ట్ టైం అండి. ఈరోజు వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తుంటే ఒక ఐడియా వచ్చి ఉంటుంది ఏంటి వీడియో అనేది. జనరల్గా అందరూ అడుగుతున్నారు, అక్క మీరు హాస్పిటల్ బ్యాగ్ వీడియో చేయండి, ఏమేమి రిక్వైర్మెంట్ ఉంటాయి ఏంటని అడుగుతున్నారు. చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ ఈ వర్క్ టెన్షన్స్ ఇవన్నీ పడిపోయి నేను కూడా చేయలేదు. సో ఇప్పుడు మనకి ఎనీ టైం డెలివరీ అవ్వచ్చు. ఈ వీడియో ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉండే ఉమెన్స్కి డెలివరీ డేట్ దగ్గరికి అయ్యే టైంకి ఏమేమి కావాలి, నెక్స్ట్ డెలివరీ అయితే బేబీకి అండ్ హాస్పిటల్లో జాయిన్ అవ్వడానికి మదర్కి ఏమేమి కావాలనేది ఒక ఐడియా కోసం అన్నమాట. నాకు తోచింది నేను చూపిస్తున్నాను. ఎక్కువ మాట్లాడుతుంటే ఆయాసం వచ్చేస్తుంది. నేను కూడా ఇంకా ప్యాక్ చేసి పెట్టేసుకోవాలి, టైం లేదు. పనిలో పని ఇంకా ప్యాక్ చేసేటప్పుడు మీకు కూడా వీడియోలో చూపించేస్తే అంటే ఎవరైతే కడుపుతున్నారో వాళ్ళకి హెల్ప్ అవుతుందని వీడియో చేస్తున్నాను, కానీ అదర్వైజ్ ఇంకేం కాదు. సో ఇప్పుడు ఏమేం ప్యాక్ చేస్తాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. వాస్తవానికి చెప్పాలంటే నాకు కూడా ఏం పెట్టుకోవాలనేది ఐడియా లేదు. ఇంకా పూర్వీక టైంలో ఏంటంటే ఎగ్జాక్ట్గా నేను మార్చి నెలలో 13th checkup ఉంది, లాస్ట్ చెకప్ అన్నమాట. 13th morning నేను హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అనింది, మధు ఇంక నువ్వు జాయిన్ అయిపోవాలి, నైట్ ఏదో టైంలో జాయిన్ అయిపో, బేబీ రెడీగా ఉంది వచ్చేయడానికి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంక నైట్ జాయిన్ అయ్యాము. కానీ ఏంటంటే నాకు ఏం తీసుకోవాలో తెలియదు, అంటే ఎవరు పుడతారో కూడా మనకు తెలియదు కాబట్టి ఏం తీసుకోవాలో ఐడియా లేదు. నేనైతే ఒక 2 ఫీడింగ్ ఫ్రాక్స్ నాకు కిషోర్ కొనిచ్చాడు. ఇంక వెళ్ళే హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక 2 ఫ్రాక్స్ తీసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోయాను, నైట్ జాయిన్ అయిపోవాలని చెప్పి. నాకు కావాల్సిన ఒక 2 డ్రెస్సెస్ తీసుకెళ్ళిపోయాను. సో యాజ్ it is ఆ రోజు మండే నైట్ హాస్పిటల్ అడ్మిట్ అయ్యాము. నెక్స్ట్ డే మార్నింగ్ 2:30 వరకు చూశారు. నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్పి మెడిసిన్స్ ఇచ్చారు, ఇంజెక్షన్స్ ఇచ్చారు. నాకు ఎక్కడ ఛాన్స్ లేదు. ఇంకా 2:30కి వచ్చి డాక్టర్ చెక్ చేసి 2 ఇంచెస్ డిఫరెన్స్లో బేబీ ఉంది, సి సెక్షన్ చేసేయాలి, ఇంక నార్మల్ అవ్వదు, ఉమ్మనీరు తాగేస్తుంది అన్నారు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ చేసుకోవాలి కాబట్టి అవన్నీ ఫిల్ చేశాక 4:15కి నన్ను ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్లారు. 5:15కి మేడం పుట్టింది. మంగళవారము మార్చి 14th మంగళవారం పూట పుట్టింది. నాకు 18th ఎగ్జాక్ట్గా 9th month complete అయిపోయి 10th month వచ్చేస్తుంది. యాక్చువల్గా ఒక బేబీ రెడీ అవ్వడానికి ఫుల్ టర్మ్ మనకి 39 వీక్స్ కరెక్ట్ టైం అండి. 40 వీక్స్ అనేది చాలా రేరు. 39 వీక్స్ కంప్లీట్ అయితే ఎనీ టైం డెలివరీ అయిపోవచ్చు. సో ఎనీ టైం రెడీగా ఉండాలి, చెప్పలేము ఎనీ అంటే ఏ టైం ఎలా ఉంటుందో చెప్పలేము కాబట్టి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వాళ్ళ కోసం మన ప్రిపరేషన్స్. ఇప్పుడు మెయిన్లీ మనము ఏం చేసుకోవాలి స్టార్టింగ్ అనేది ఏంటంటే, వద్దు ఒక్క నిమిషం.
చెప్తా.
ఫస్ట్ హాస్పిటల్ ఫైల్ చాలా నీడెడ్, ఫైల్ ఇంపార్టెంట్.
Then cards,
తర్వాత మనది ఒక ID card. So insurance compulsory.
health
Insurance ఏంటి, ఎందుకంటే నార్మల్ అవుతుందో తెలీదు, సి సెక్షన్ అవుతుందో తెలీదు. ఇన్సూరెన్స్ ఉంటే కవర్ అవుతుంది. అది కూడా కనుక్కోండి కవర్ అవుతుందా లేదా అనేది. ఎందుకంటే లాస్ట్ మినిట్లో అవ్వలేదు అనుకోండి, మళ్ళీ మన చేతుల్లోంచి డబ్బులు పెట్టుకోవాలి. అది మనకి ఆ టైంలో డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇన్సూరెన్స్ కంపల్సరీ అవుతుందా లేదా అనేది ఏ హాస్పిటల్ ఏంటనేది ముందు కనుక్కోండి. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేలా చూసుకోండి. సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా ఇన్సూరెన్స్ కోసము ఇదే card.
Bank.
And any time మనకి ఒకవేళ ఫోన్పే అది పనిచేయకపోతే కార్డు. సో ఇవన్నమాట, ఇవి కంపల్సరీ హాస్పిటల్ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన వస్తువులు. ఫస్ట్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా బేబీకి సంబంధించినవి అన్నీ. ఇవన్నీ నేను కంప్లీట్ ఎక్స్పెక్టేషన్స్ అని ఒక పేజ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో, వాళ్ళు పంపించారండి. వాళ్ళ దగ్గర ఏంటంటే బేసిక్గా డెలివరీ ముందు మనము వెళ్ళేటప్పుడు మదర్కి ఏమేం కావాలి అండ్ బేబీకి ఏమేం కావాలి అనేది అక్కడ మొత్తం కాంబో సెట్స్ ఉంటాయి. మళ్ళీ మనం బయట తీసుకోవాల్సిన అవసరం లేదు. సో వాళ్ళ పేజ్లో మీరు షాపింగ్ చేయొచ్చు. నాకు చాలా హెల్ప్ అయింది. అందుకే బేబీకి ఏమేమి నీడెడ్ ఉంది, ఫీడింగ్ మదర్కి ఏమేమి నీడెడ్ ఉంది అనేది వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఇవన్నీ అక్కడే అన్నమాట. కుదిరితే నేను కామెంట్లో లింక్ ఇస్తాను, ఒకసారి మీరు ఇన్స్టాగ్రామ్లో చూడండి, కంప్లీట్ ఎక్స్పెక్టేషన్స్ అని ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఈ 2 టవల్స్ వచ్చి బేబీ కోసం, ఇది వచ్చి నాదే నైటీ, ఫీడింగ్ నైటీ. సో ఇది ఒక ఫ్రాక్ ఫీడింగ్ కోసము. అండ్ ఇది ఒక ఫ్రాక్, ఇది కూడా ఫీడింగ్ కోసమే. టవలు, ఎందుకంటే హాస్పిటల్లో మినిమం 2-3 డేస్ ఉండాల్సి వస్తుంది కాబట్టి టవలు. అండ్ ఈ బ్యాగ్లో ఏంటంటే నాకు కావాల్సిన బాడీ లోషను, లిప్స్టిక్, తర్వాత ఏమంటారు sticker, face cream and wet wipes, brush, tongue cleaner ఇవన్నీ ఉన్నాయి. నేను ఎక్కువ మేకప్ వేసుకోను కాబట్టి నాకు మేకప్ థింగ్స్ అవసరం లేదు. ఇంకా టైల్ కోము, కోమ్ అన్నమాట. ఇలా నా కోసము.
అమ్మ ఆగు, నేను చెప్తా.
ఇవి వచ్చి పుట్టే బిడ్డ కోసము.
పట్టుకో. కలర్స్ బట్టి చెప్పగలను నేను. ఇది గర్ల్కి వస్తుంది, ఇది బాయ్కి వస్తుంది, ఇది same pinch girl girl
girl boy అని కాదు కానీ ఇది సమ్మర్ సీజన్లో నాకు డెలివరీ అవుతుంది కాబట్టి ఈ టైంలో ఇవి కంఫర్టబుల్గా ఉంటాయి బేబీస్కి, కొంచెం గాలి ఆడుతుంది.
boy.
సో ఇవి ఆల్రెడీ మొన్న నేను ఫోటోషూట్ అప్పుడు తీసుకున్నాను కదా ఈ 2 ఫ్రాక్స్, సారీ ఫ్రాక్ అంటున్నాను ఏంటి, ఈ డ్రెస్సెస్ నేను అప్పుడు తీసుకునింది.
ఇది కూడా కన్ఫర్మ్.
అండ్ పాప పుడుతుందో బాయ్ పుడతాడో తెలియదు కానీ
ఇందులో బాయ్స్వి కూడా వచ్చాయి, కానీ గర్ల్స్కి కూడా వేయచ్చు.
సో ఎవరు పుడతారో తెలియదు, వెయిటింగ్. ఎవరు పుట్టినా పర్వాలేదు, నాకు హెల్తీగా ఆ టయానికి మేమిద్దరం హ్యాపీగా హెల్తీగా ఉంటే చాలా, అంత మించి ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. బాయ్ పుడితే అందరూ హ్యాపీగా ఉంటారు, ఎందుకంటే ఒక గర్ల్ ఉంది కాబట్టి ఒక బాయ్ ఉంటే అందరూ హ్యాపీ. మరి అది దేవుడు ఎవరినిస్తారో మనకు తెలియదు, గర్ల్ అయినా బాయ్ అయినా ఎవరైనా నాకు ఓకే, యాజ్ ఎ మదర్గా నేను యాక్సెప్ట్ చేస్తాను. నా బిడ్డ మంచిగా బయటకు వచ్చేస్తే చాలు, ఎవరైనా ఓకే. ఇవి బేబీకి కావాల్సిన క్లాత్స్,
ఇది ఫన్నీ థింగ్ మా డైపర్, మా డైపర్ కూడా కలర్లో ఇచ్చిండు మరి.
బేబీ కోసం డైపరు. అండ్ ఇదొక డ్రెస్,
ఇదొకటి. ఇది ఎప్పుడైనా వెకేషన్స్కి అలా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు.
వెకేషన్ అయినా లేకపోతే నెక్స్ట్ వచ్చేది మనకి రైనీ సీజన్ కాబట్టి అప్పుడు బాగుంటుంది.
రైనీ
నానా క్యాప్,
ఆ ఫోటోషూట్ అప్పుడు ఒకటి ఉంది, రెండు కలిపితే. ఇదొక హగ్గీస్, మళ్ళీ హగ్గీస్ డైపర్.
బేబీకి హగ్గీస్ కావాలి కాబట్టి హగ్గీస్
నాప్కిన్స్ 1 2 3 4 5 6 వచ్చినాయి. నాకు ఎవ్వరు పంపిలే, కానీ ఇందులో అయితే అమ్మ అడిగింది.
చూపించు.
ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ వచ్చి బేబీకి షీట్స్ కవర్స్, అంటే కింద బెడ్ పైన వేస్తాం కదా అది.
అండ్ ఇదేమో
అండ్ ఇదొకటి,
ఇది కూడా అదే. అండ్ ఇవి సోప్స్. నేను వాడేది వాడితే ఇద్దరం మ్యాచింగ్ ఉంటాం, కానీ వేరేది ఇచ్చింది.
ఇది వాళ్ళు పంపించారు. ఇక్కడ సోప్స్ షాంపూస్ ఇవన్నీ ఉన్నాయి బేబీకి సంబంధించినవి.
Lotion, soap, shampoo,
అయితే ఇవి ఇప్పుడు అవసరం ఉండదు, హాస్పిటల్ బ్యాగ్లో జస్ట్ చూపిస్తున్నాను. మనకి హాస్పిటల్ బ్యాగ్లో ఏమేమి పెట్టేది అనేది నేను అది చూపిస్తాను. బేబీకి ఏంటంటే main Wet tissues compulsory కాబట్టి టిష్యూస్, అంటే పాస్ అది పోస్తే క్లీన్ చేయాలి కదా నాన్న.
wet tissues. ఎందుకు
బా సిగ్గుపడుతుంది.
పాస్ పోస్తే వాటర్తో చేస్తారు.
పోస్తే వాటర్తో క్లీన్ చేస్తారు కదా.
వాటర్తో చంటి పాప కదా నాన్న, చంటి బిడ్డ కదా, నీకు ఎట్లా క్లీన్ చేస్తారు? నువ్వు వెళ్ళి ఇంకా నేను అది నాన్న.
ఇది బాయ్ది, గర్ల్ది కూడా పంపి.
బాయ్ అండ్ గర్ల్ అని కాదు కానీ బేబీకి అది కోంబు, నెయిల్ కట్టరు, సిజర్ ఇవన్నీ కావాలి కాబట్టి
కోంబ. ఇదేంటిది మా?
బ్రష్
బ్రష్. ఇదేమో నెయిల్ కటర్. ఇది ఫింగర్ పెట్టేసి నెయిల్స్ కట్ చేస్తారు. ఇది సిజర్ ఒకటి వచ్చింది. అండ్ ఇదేమంటారు నాకు తెలుసు.
నెయిల్ షేప్ చేయడానికి, బట్ ఇప్పుడు అవసరం లేదు కిట్ అయితే. ఇది బేబీకి సంబంధించిన కిట్ అన్నమాట. ఇంక నువ్వు వెళ్ళు ఆడుకో. ఇందాక చెప్పడం మర్చిపోయాను, బేబీ హ్యాండ్స్కి గ్లౌజెస్లా అన్నమాట. ఇవి బాగున్నాయి కదా, పూరిక టైంలో కిషోర్ తెచ్చాడు కదా.
హ్మ్.
ఇవి వచ్చి సాక్స్, బుల్లి సాక్స్.
హుహు.
ఇది వచ్చి క్యాప్. సో ఇప్పుడు మనకి అంటే డెలివరీ అయిన తర్వాత కొన్ని ప్యాడ్స్ అవి చాలా నీడెడ్ ఉంటుంది కాబట్టి మెటర్నిటీ శానిటరీ ప్యాడ్స్. అండ్ ఇంకొకటి డిస్పోజబుల్ ప్యాడ్ ఫిక్సిడేటర్. నెక్స్ట్ మనకి సి సెక్షన్ అయినా నార్మల్ సెక్షన్ అయినా అబ్డామినల్ బెండర్ చాలా ఇంపార్టెంట్, దానికోసం ఇది తీసుకున్నాను. అది అండ్ ఇవి వచ్చి మనకి ఫీడింగ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫీడింగ్ బ్రాస్ కావాలి కాబట్టి ఫీడింగ్ బ్రాస్. ఇది ఉమెన్కి చాలా నీడెడ్, మళ్ళీ బ్యాడ్ కామెంట్లు పెట్టకండి ఫీడింగ్ బ్రాస్. ఇంకేమైపోయినాయి? అయిపోయినాయా?
అయిపోయింది.
ఇది వచ్చి బాస్కెట్, అంటే మనం బాస్కెట్లన్నా పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగ్లన్నా ప్యాక్ చేసుకోవచ్చు. ఏది బెస్ట్ మా?
బ్యాగ్‌లోని రైటు.
బేబీకి సపరేట్గా నాకు సపరేట్గా బెటర్ కదా.
నీకు సెపరేట్‌గా బ్యాగ్ ఉంది కదా! బ్యాగ్‌లో పెట్టేసి చెప్పు ఆ బేబీకి.
సో ఇదొక బాస్కెట్లో ఇవన్నీ పట్టేస్తే, ఇవన్నీ హగ్గీస్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇందులో పెట్టేసుకోవచ్చు. కావాలంటే క్యారీ చేయడానికి ఇబ్బంది అనుకుంటే బ్యాగ్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇదొక బ్యాగ్, ఇందులో మనం బేబీ థింగ్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటాయి. మన బేబీ కోసము బెడ్
హుహు. బావుంది. బెడ్ బావుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది. ఇదొక బెడ్. అయితే ఇది హాస్పిటల్లో అవసరం లేదు కదమ్మా, ఇంటికి వచ్చాక యూజ్ చేయడం కోసము.
హ్మ్. మన ఇంటికొచ్చాక ఎట్టుకోవాలి.
ఇదొకటి మస్కిటో బెడ్.
హ్మ్. బావుంది.
సో దోమలే కుట్టకుండా ఉంటాయి బేబీని.
ఇది మాత్రం అవసరం పడుతుంది, ఎందుకంటే మనం బేబీని క్యారీ చేయాలి కాబట్టి ఇది ఒక బెడ్ కంపల్సరీ.
అది తీసుకెళ్ళాలి మనం.
ఇది ఒకటి క్యారీ చేయాలి, ఇది ఒకటి తీసుకెళ్ళాలి. ఇదైతే సూట్ కేసులో పెట్టేస్తారు. ఇది చాలా నీడెడ్ ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంటికి వచ్చినప్పుడు బుడ్డోడైనా బుడ్డదైనా ఇట్లా ఎత్తుకొని తెచ్చేసుకోవచ్చు.
పొత్తిల్లో ఎదిగే బాబు, నా ఒళ్ళో ఒదిగే బాబు.
నెక్స్ట్ మనము ఫీడింగ్ ఇస్తాం కదా, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బేబీకి సపోర్ట్గా పిల్లో కూడా కావాలి మనకి బేబీకి.
నువ్వు తీసా.
దానికోసం ఈ పిల్లో జస్ట్ ఇలా పెట్టేసి వెనకాల కట్టేసుకోవచ్చు. కట్టేసుకుంటే బేబీ ఇక్కడ ఉంటుంది కాబట్టి ఈజీగా మనం ఫీడింగ్ ఇవ్వడానికి బాగుంటుంది. బాగుంది కదా, ఇదొక పిల్లో.
బాగుంది బాగుంది. ఇంకా
ఇంకేమున్నాయి అంతే.
సరే అన్నీ బ్యాగులో ఉన్నా లేకపోతే ఆ బుట్టలో చదివేసి నీ సూట్ కేసులో పెట్టేసుకో.
సో ఇవి మేబీ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే కనుక నెక్స్ట్ మీరు కూడా డెలివరీ డేట్ దగ్గరకు వచ్చే ముందే ప్యాక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఎనీ టైం డెలివరీ అవ్వచ్చు, చెప్పలేమన్నమాట. డేస్ దగ్గరికి వచ్చే కొద్దీ బాడీలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. బాడీ వీక్ అయిపోతూ ఉంది, నాకైతే వీక్ అయిపోతుంది. మరి ఈ వీడియో పెట్టే టైంకి నాకు డెలివరీ అవుతుందో ఏమో నాకు తెలియదు, కానీ నేను షూట్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. అయితే బేబీకి సంబంధించిన థింగ్స్ ఇవన్నీ నేను ఒకసారి వేడి నీటిలో వాష్ చేయాలమ్మా.
వాచ్ చేస్తాను
వేడి నీటిలో వాష్ చేసేసి మనం ప్యాక్ చేసేసుకుంటే అయిపోతుంది.
మొత్తం అమ్మాయి బేబీ సంబంధించి అన్నీ పెట్టేస్తాను.
సో ఇవన్నీ బేబీకి సంబంధించినవి.
ఇంకోటి సారీస్ కూడా జాగ్రత్త పెట్టాలి. కాటన్ సారీస్ అన్నీ తీసాను, మళ్ళీ సారీ అన్నీ వాష్ చేసి బ్యాగ్లో పెట్టుకోవాలి నేను.
సో ఇవి వాష్ చేసి పక్కన ప్యాక్ చేసేస్తాను.
సరే
ఇంకా నా నైటీస్ కూడా ఒకసారి వాష్ చేపిస్తాను, ఎందుకంటే కొత్తే కాబట్టి.
మొత్తం అన్నీ.
సో ఫైనల్గా నేను చూపించిన మేబీ మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే కనుక షేర్ చేయండి వేరే వాళ్ళకి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా కొన్ని మర్చిపోవచ్చు, లాస్ట్ మినిట్లో పెట్టుకుంటాను. బుర్రకి మర్చిపోతున్న మెయిన్
ఇంకోటి మెయిన్ ఉగ్గిని కావాలి బేబీకి.
ఉగ్గిని తీసుకోవాలి.
అవును బాటిల్ ఉందా?
అవును, వాటర్ బాటిల్ ఏది?
బాటిల్ ఇవ్వలేదా?
ఒక వాటర్ బాటిల్ ఒకటి పెట్టుకోవాలి, మర్చిపోయాను. ఇంకేం కావాలి? చెప్పులు.
నీకు చెప్పులు కావాలి, బేబీకి బాటిల్ కావాలి.
ఇందాక స్లిప్పర్స్ అన్నాను కదా, ఇవి కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. ఎందుకంటే హాస్పిటల్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి తడి వాటర్లో మనము కాళ్ళు పెట్టకూడదు అంటారు కాబట్టి బాలింతరాలు, దానికోసం స్లిప్పర్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. అండ్ ఇది కట్టుకునేది ఒకటి ఉంటుంది, అది అవసరం లేదా?
కావాలి,
మామూలు వైట్ క్లాత్ కట్టుకుంటే సరిపోద్ది కదా.
అది కూడా కట్టుకోవచ్చు. ఎందుకంటే గాలి వెళ్ళకాడ సోల్లోకి. ఎందు బాలింతలకి తలపోటు వస్తుందని కట్ట అంటారు. ఇంకా ఏ చెప్తారు.
సో ఇప్పుడు బేబీకి సంబంధించిన అయితే నేను బాస్కెట్లో పెట్టేస్తాను, మళ్ళీ ఒకసారి వాష్ చేపిస్తాను. చెప్పాను కదా, వేడి నీటిలో వాష్ చేపిస్తాను. బేబీకి సపరేట్గా పెట్టేసాం అనుకోండి మనకి టెన్షన్ ఉండదు, లేదంటే అన్నీ నావి తనవి రెండు కలిసిపోతాయి.
ఇవి ఇప్పుడు అవసరం లేదు కదా, ఇంటికి వచ్చాక తర స్నానం చేయించినప్పుడు.
ఆసుపత్రిలో ఉండగా స్నానం చేయించరు,
సో ఇవి కూడా అవసరం లేదు కదా.
అవసరం లేదు.
హగ్గీస్
అవి కూడా చూసి నీయా బేబీ కూడా అవసరం లేదు, కానీ సేఫ్టీ పెట్టుకోవాలి.
ఆహా బేబీకి హగ్గీస్ మా అవి కావాలి, డైపర్స్ అవి డైపర్లు వేస్తారుగా.
ఓ
సో ఇదొకటి డైపర్
ఇంకా ఇదో ఇంకా ఇది నీదా? ఓ.
అండ్ బేబీ డ్రెస్ ఒకటి. ఇది మాకు పుట్టే వాళ్ళ కోసము సపరేట్గా ఒకటి బాస్కెట్ ఇలా పెట్టేశాను. అండ్ ఇంకా బేబీని క్యారీ చేయడం కోసం ఇది ఒకటి బెడ్, ఇది మా బుడ్డ వాళ్ళ కోసము. సో ఈ బ్యాగ్లో నేను పెట్టేసుకుంటాను, ఎందుకంటే ఉండే 3 డేస్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే తర్వాత చూసుకోవచ్చు. సో నా ID cards and file.
అయిపోయినాయా?
సో ఫైనల్లీ ఇది నా బ్యాగ్. అనుకోలేదు సరిపోయింది బాగా కదమ్మా.
ఇద్దరు సరిపోయినలే, బేబీకి నీకు కూడా సరిపోయినాయి.
ఇంకేం అవసరం లేదు తీసుకెళ్ళడానికి, ఏమన్నా కావాలితే కొనుక్కోవచ్చు.
నేను తీసుకురావాలి.
ఇవేం అవసరం లేదు కదా,
అవి కాదు, నేను తీసుకొచ్చి తీసుకురావాలి. శారీస్ గట్రా కాటన్ శారీస్ కావాలి కదా.
కాటన్ శారీస్ నువ్వు తీసుకోవాలి.
అవును.
సో ఇవన్నమాట నాకు బేబీకి కావాల్సిన థింగ్స్ అన్నీ ఇలా ప్యాక్ చేసుకున్నాను. ఈజీగా ఉంది, నేను ఇలా ఈజీగా క్యారీ చేయొచ్చు.
ఆ బ్యాగ్ అదేమో తగిలించి చేత్తో పట్టుకో,
సో ఇదేమో ఇలా పట్టుకోవచ్చు, అది బాస్కెట్ ఎవరొకరు పట్టుకుంటారు.
నువ్వే పట్టుకోవాలి.
నేను పట్టుకున్నా.
అది కూడా నువ్వే పట్టుకోవాలి. బాగుంది.
I think ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యింది అనుకుంటే కనుక సో ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలాంటివి. సో ఇంకేముంది, యాజ్ it is ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ అని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.